nellore నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ నందు మంగళవారం చింతల భూపతిరాజు పుట్టినరోజు సందర్భంగా బ్రహ్మదేవి దామోదర్ రఘురాం గారు, సిపిఎం సెంటర్ బాబు, షాహుల్, విక్కీ, లోకి వీళ్ల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభు మురళి మాట్లాడుతూ మా అన్నయ్య మరో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మా అందరి ఆశీస్సులు అన్నయ్యకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసు, సాయి, తిరుమలేష్, ప్రవీణ్, వినయ్, గౌతమ్, సూరి, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అన్న చింతల భూపతి రాజన్న పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునేటట్టు ఈ రోజు కూడా వేడుకలు జరుపుకుంటున్నాము. ఆ వేడుకలతో పాటు ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. నిరుపేదలు అందరూ వచ్చి భోజనం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని చాలా మంది పెద్దలు వచ్చి జయప్రదం చేశారు. వచ్చిన వాళ్ళందరికీ మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసింది మా అన్న దామన్న, షావులన్న, బాబన్న, విక్కీ అన్న, లోకి అన్న. ఇలాగే వీళ్ళందరి ఆశీస్సులు మా అన్న భూపతి అన్నకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ వీళ్ళందరి ఆశీస్సులు మా అన్నకు ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నయ్య చింతల భూపతిరాజు గారి జన్మదిన సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం రామన్నయ్య మరియు రఘురామన్న, షావులన్న, బాబన్న, మా బ్రదర్స్లోకి మరియు విక్కీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇలాగే మా అన్నయ్య ఎన్నో పుట్టినరోజులు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆశీస్సులు అన్నయ్యకి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.